హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త రాష్ట్రమంతా షాక్. రివాల్వర్ని ఏకంగా రివాల్వర్ని అమ్మేసిన SI వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా పోలీసులకు రివాల్వర్ అనేది ఎంతో ముఖ్యమైనది. వారు దాన్ని చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటూ ఉంటారు. అయితే ఇదెక్కడి చిత్రం, ఏకంగా సర్వీస్ రివాల్వర్ని అమ్మేసిన SI. వివరాలు చూస్తే పోలీసులు దారి తప్పుతున్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో కనిపించని నాలుగో సింహంలా కాపు కాయాల్సిన వారే కంచే చేను మేసిన చందంగా ప్రవర్తిస్తున్నారు. మొన్నటికి మొన్న మహిళతో కానిస్టేబుల్ అసభ్యకరంగా ప్రవర్తించి కటకటాలు పాలైన ఘటన మరొక ముందే నగరం నడిబొడ్డున మరో సంచలన ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే అంబర్పేట పరిధిలో విధులు నిర్వర్తిస్తున్న SI Bhanuprakash gun missing కలకలం సృష్టిస్తోంది. ఓ దొంగతనం కేసులో రికవరీ చేసిన బంగారంతో పాటుగా సదరు SI గన్ మిస్ అయినట్లు తోటి సిబ్బంది, ఉన్నతాధికారులు గుర్తించారు. ప్రాథమిక విచారణలో భాగంగా SI ఎలాంటి సమాధానం చెప్పనట్లుగా తెలుస్తోంది. అయితే బంగారంతో పాటు తుపాకీని కూడా ఓ పాన్ బ్రోకర్ షాపులో SI అమ్మినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులతోనే విధి నిర్వహణలో తన వెంట ఉండే గన్నును అమ్మేసినట్లుగా సమాచారం. ఈ మేరకు SI భానుప్రకాష్ను పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపడుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. నిజంగా ఆయన అమ్మేశారా లేక ఏదైనా పోగొట్టుకున్నారా గన్ అనేది అయితే కనుక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.